కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం డోకిపర్రు గ్రామంలో విశ్వసుందరి 2025 ఓపెల్ సుచాత చువాంగ్-శ్రీ, ఏషియన్ సుందరి క్రిస్టా గ్రావిడేజ్లు కలిసి సందడి చేశారు. ప్రముఖ పారిశ్రామికవేత్త MEIL MD PV Krishna Reddy సతీమణి సుధారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ కేంద్రాన్ని మంగళవారం వీరు లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా స్థానిక మహిళలతో ముచ్చటించారు. ప్రతి మహిళ తప్పనిసరిగా క్యాన్సర్ స్క్రీనింగ్ చేయించుకొని తొలి దశలోనే గుర్తించి చికిత్స పొందితే విజయం సాధించవచ్చని missworld 2025 ఓపెల్ సుజాత పేర్కొన్నారు. ఇందుకు కాస్త జ్ఞానం, అవగాహన, ధైర్యం ముఖ్యమన్నారు. మంగళవారం సాయంత్రం కృష్ణా జిల్లా డోకిపర్రులో మెయిల్ ఫౌండేషన్, సుధా ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో గ్రామీణ మహిళలకు ఉచితంగా రొమ్ము క్యాన్సర్ స్క్రీనింగ్, తొలిదశ గుర్తింపు సేవలను ఆమె, missworld ఏషియా కృష్ణా మారీ గ్రావిడేజ్లు ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రావిడేజ్ మాట్లాడుతూ, ఆరోగ్యం కేవలం పట్టణాలకే పరిమితం కాకూడదన్న ఉద్దేశంతో సుధా ఫౌండేషన్ గ్రామీణ ప్రాంతంలో శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఆనందం అనేది డబ్బులోనే కాకుండా ఇతరుల పట్ల చూపించే కరుణ సాధించాలనే లక్ష్యం వల్ల వస్తుందనేది ఈ కేంద్రం ఏర్పాటుతో అర్థమైందని ఆమె తెలిపారు. అందరూ కలిసి మహిళలకు రొమ్ము క్యాన్సర్పై అవగాహన పెంచగలిగితే మహిళల దృక్పథాన్ని మార్చగలమని, వారికి గౌరవం, జీవితంపై ఆశ పెంచగలమన్నారు. ఈ సందర్భంగా foundation chairman, Miss World global ambassador Sudha Reddy మాట్లాడుతూ, రొమ్ము క్యాన్సర్పై అవగాహన కోసం పింక్ పవర్ రన్ 2.0ను ఆగస్టు 28న హైదరాబాద్లో నిర్వహించనున్నట్లు తెలిపారు. తన ఫౌండేషన్ ద్వారా విద్య, ఆరోగ్యం, మహిళలకు సాధికారతకు కృషి చేస్తున్నట్లు సుధారెడ్డి వెల్లడించారు.